హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు అయితే రాగి బిస్కెట్లు ప్రిపేర్ చేస్తున్నామండి. దీనికోసం 1 కప్పు రాగి పిండి, అలాగే కొంచెం సరిపడా సాల్టు, కొంచెం బెల్లంని అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఈ బెల్లంని స్మాష్ చేసుకొని ఇప్పుడు ఆ రాగి పిండిలో వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నేను నెయ్యి అయితే సరిపడా నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. ఇదైతే నేను ఒక ప్యాకెట్ని తీసుకొని నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను అందులోకి. ఇప్పుడు కొంచెం కొంచెం పాలనైతే నేను యాడ్ చేస్తున్నానండి. పాలు పోసుకొని కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే వాటర్ అయితే అస్సలు తీసుకోలేదండి, ఓన్లీ పాలతోనే చేస్తున్నాను, చాలా టేస్టీగా రావడం కోసం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిలోకి నేనైతే బాదం పప్పులను తీసుకున్నాను. వాటిని సన్నగా అయితే తరుగుతున్నానండి. సన్నగా ముక్కలు ముక్కలు చేసుకొని ఇప్పుడు అరగంట సేపు పిండినైతే పక్కన పెట్టేసుకుందాం.
నార్మల్గా చేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే చేస్తున్నానండి.
ఈ పిండి నానిన తర్వాత ఇప్పుడు దాన్ని ఉండలు ఉండలుగా చేసుకొని బిస్కెట్ లాగా ప్రెస్ చేసుకోవాలి.
ఈ విధంగా ఉండలుండలుగా చేసుకున్న తర్వాత బిస్కెట్ మొత్తం ఒకే సైజు వచ్చేలాగా, రౌండ్ వచ్చేలాగా
మీకు కావాలనుకోవాలి. ఇప్పుడు నేను ఈ బాదం పప్పులు పలుకులను అయితే దాని మీద బిస్కెట్ మీద వేస్తున్నాను. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత నేనైతే ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో ఒక అడుగున స్టాండ్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని దానిపైన ఒక్కొక్కటి బిస్కెట్ ఇడ్లీ పాత్రలో అయితే వేసేసాను. వేసేసి ఇప్పుడైతే ఒక 30 నిమిషాల పాటు స్టవ్ మీద అయితే పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత 30 మినిట్స్ తర్వాత బిస్కెట్లు అయితే రెడీ అయిపోయాయి. బిస్కెట్లు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, హెల్తీగా కూడా ఉంటాయి. రాగి పిండితో చేసాం కాబట్టి చాలా హెల్దీ అండి. మీరైతే ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఇంగ్రీడియంట్స్. మీరు కావాలంటే బిస్కెట్స్ ట్రై చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.